అందరికీ నమస్కారం. ఇంటికి నాన్ వెజ్ తినని గెస్ట్లు వచ్చినప్పుడు, అలాగే గుడ్డు తినని వెజిటేరియన్స్ కోసం చూడటానికి ఎగ్లా కనిపిస్తూ అంతకంటే ఎంతో రుచిగా ఉండే ఈ వెజ్ ఎగ్ కర్రీ చేయడం కోసం ముందుగా రెండు వందల గ్రాముల పనీర్ తీసుకొని గ్రేటర్తో సన్నగా తురుముకోవాలి. మార్కెట్లో కొన్న పనీర్ అయినా ఇంట్లోదైనా వాడుకోవచ్చు. తర్వాత మెత్తగా ఉడికించిన రెండు మీడియం సైజు బంగాళదుంపలను కూడా సన్నగా తురుముకోవాలి. తర్వాత ఈ తురుములో పావు స్పూను ఉప్పు వేసి చాలా మెత్తగా అస్సలు పలుకులు లేకుండా చేత్తో బాగా మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నుండి గుడ్డు పైన ఉండే వైట్ పార్ట్ కోసం ముప్పావు వంతు, అలాగే లోపల ఉండే ఎల్లో పార్ట్ కోసం పావు వంతు సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పావు వంతులో కొద్దిగా పసుపు వేసి అంతా బాగా కలపాలి. ఇది బాగా కలిపిన తర్వాత గట్టిగా ఒత్తుతూ చిన్న చిన్న ఉండలు చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత గుడ్డు పైన ఉండే వైట్ పార్ట్ చేయడం కోసం దీనిలో పావు కప్పు వరకు కార్న్ఫ్లోర్ వేసి అస్సలు పలుకులు లేకుండా బాగా మెత్తగా కలుపుకోవాలి. పన్నీర్లోనూ ఇంకా బంగాళదుంపల్లో ఉండే తేమను బట్టి కార్న్ఫ్లోర్ ఎక్కువ తక్కువ పట్టొచ్చు. బైండింగ్ సరిగా చేయకపోతే ఇవి నూనెలో వేసినప్పుడు నూనెలో చీదేసి విడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి పిండి జాగ్రత్తగా కలుపుకోవడంతో పాటు ఈ ఉండని లోపల పెట్టి సీల్ చేసేటప్పుడు లోపల గాలి ఏమీ లేకుండా గట్టిగా ఒత్తుతూ సీల్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని వీటిని ఒక్కొక్కటిగా పిండిలో దొర్లించి ఎక్స్ట్రా ఉన్న పిండిని జాగ్రత్తగా దులిపేసి అన్నీ రెడీ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయిలో ఇవి పూర్తిగా మునిగేలా నూనె పెట్టుకుని ఇలా నూనె కాగిన తర్వాత వీటిని ఒక్కొక్కటిగా వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి వేగనివ్వాలి. ఇవి వేసిన వెంటనే గరిటెతో అస్సలు కదపకుండా ఇవి కొద్దిసేపు నూనెలో బిగుసుకున్న తర్వాత మాత్రమే చాలా నెమ్మదిగా వేయించాలి. ఇలా మంచి రంగులో వేగిన వీటిని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను రెండో వాయిలో త్వరగా అవడం కోసం మూడు ఒకేసారి వేసేసాను. మూడు ఒకేసారి వేయడం వల్ల పక్కదానికి ఇది తగిలి ఇలా చీదేసింది. ఇలా అవ్వకుండా ఉండడం కోసం ఒక్కొక్క దాన్ని మాత్రమే వేయించుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసం రెండు ఉల్లిపాయల్ని కట్ చేసిన ముక్కలు మిక్సీలో వేసి చాలా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మూడు ఉడికించిన టమాటాలను తొక్క తీసి వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసి టమాటా ప్యూరీ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో నాలుగైదు స్పూన్ల వరకు నూనె వేసి కాగిన తర్వాత పావు స్పూను జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి కొంచెం వేగాక గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్టు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసి మంచి రంగు వచ్చి కమ్మటి వాసన వచ్చే వరకు కలుపుతూ వేయించాలి. ఇది ఇలా చక్కగా వేగిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని కూడా వేసి ఇందులో ఉన్న నీళ్లన్నీ ఎగిరిపోయే వరకు కలుపుతూ వేయించాలి.
తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, రెండు స్పూన్ల కారం, పావు స్పూను పసుపు, ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను గరం మసాలా, రెండు స్పూన్ల ధనియాల పొడి వేసి ఈ మసాలాలన్నీ వేగి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కలుపుతూ వేయించాలి. తర్వాత గ్రేవీ కొంచెం చిక్కగా రావడం కోసం ఒక స్పూను శనగపిండి వేసి మరొక రెండు నిమిషాల పాటు వేయించి గ్రేవీకి సరిపడినన్ని నీళ్లు పోసుకోవాలి. ఈ గ్రేవీ మంచి రుచిగా రావాలంటే మసాలాలు వేగడానికి సరిపడినంత నూనె వేసుకోవడం, మంచి క్వాలిటీ ఉన్న కారం, అలాగే ఇంట్లో చేసిన తాజా మసాలా పొడులు వేసుకోవడం చాలా ముఖ్యం. ఇప్పుడు మూత పెట్టి కూర చక్కగా ఉడికి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మంట లో ఫ్లేమ్లో ఉంచి నెమ్మదిగా ఉడికించాలి. కూర ఇలా చక్కగా ఉడికిన తర్వాత నాలుగు కట్ చేసిన పచ్చిమిర్చీల ముక్కలు, కొద్దిగా కరివేపాకు, వేయించి పెట్టుకున్న పన్నీర్ గుడ్లు, కొంచెం కొత్తిమీర వేసి ఈ గ్రేవీని వీటి మీద కొంచెం పోసి ఒక నిమిషం పాటు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు ఉడికిస్తే ఇవి కూరలోనే కరిగిపోతాయి. ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా రైస్, రోటీ, పుల్కా, జొన్న రొట్టెలు ఎందులోకైనా సర్వ్ చేసుకోవచ్చు. తింటున్న కొద్దీ తినాలనిపించే ఈ వెజ్ ఎగ్ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.